ఉభయ తెలుగు రాష్ట్రాల ఆహ్వాన నాటిక పోటీలు చంద్రమాంపల్లి దివిల్లో రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరో తేదీ వరకు జరుగుతాయని స్నేహ నాటక పరిషత్ అధ్యక్షులు గొందేసి రాజ తెలిపారు. నాటక పోటీల్లో ప్రదర్శించే నాటక వివరాలతో కూడిన కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల సప్తమ నాటక పోటీలను నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇప్పటికే ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ వసంతంలోకి నాటక పోటీలు అడుగుపెడుతున్నాయని తెలిపారు. ఈ నాటక పోటీలను ప్రతి ఏడాది విజయవంతం చేసినట్లుగానే ఈ సంవత్సరం కూడా విజయవంతం చేయాలని కోరారు. ఇరవై నాలుగో తేదీన ప్రారంభ నాటికగా విజయవాడ వారి మమ్మల్ని బ్రతకనివ్వండి, రెండవ ప్రదర్శనగా హైదరాబాద్ వారి గేమ్, మూడవ ప్రదర్శనగా కొలకలూరు వారి జనరల్ బోగీలు, ఇరవై ఐదో తేదీన విశాఖపట్నం వారి ఆ సత్యం, రెండవ ప్రదర్శనగా కాకినాడ వారి ఆచమనం, మూడవ ప్రదర్శనగా చిలకలూరుపేట వారి మా ఇంట్లో మహాభారతం, ఇరవై ఆరో తేదీన హైదరాబాద్ వారి అమ్మ చెక్కిన బొమ్మ, రెండో ప్రదర్శనగా ఇది అతని సంతకం ప్రదర్శనలుంటాయని తెలిపారు.